ధరించండి.
మంచి పోజ్ ఇచ్చాడు వ్యక్తి.
మరి సెల్ పెట్టి ఎవరన్నా ఫోటో
అదే చేస్తా చేస్తా.
నా ఫోన్ కదపకూడదు, దేనికి ఇది ప్రాణం. ట్రాక్లు నడవు లేకపోతే. హలో,
ఎవరో మూడు ముళ్ళు వేయాల్సింది ఆరు ముళ్ళు వేశారు.
అలా వేయించేయండి సార్, మళ్ళీ ముళ్ళు ఇప్పడం ఎందుకు?
అట్లా ఇచ్చాడు సార్ మెడలో, అట్లా
వేయించండి మళ్ళీ దాన్ని ఇప్పుడు రిపేర్ రిపేర్ అంతా టైం వేస్ట్ కదా.
అట్లా తగిలిచ్చేసాడు మెడకేస్తారు అట్లా. మళ్ళీ వాడు ఇప్పుడే.
శ్రీ సద్గురు కాకర్ల త్యాగరాజ పరబ్రహ్మణే నమః.
నమో నమః.
త్యాగరాజ స్వామికి
జై.
పక్క నుంచి చూపెట్టు కిందగా. అక్కడ ఇది తీసుకో, ఇది కూడా అలా తీసుకో. రెండు మూడేసి
శ్రీ త్యాగరాజ పరబ్రహ్మణే నమః.
మూడేమ్మా.
మూడు మూడు ఇప్పుడు కాదు, ఇంకా టైం.
మూడు మూడే మూడే.
ముడేసి ముడేసి రెండు
ఎన్నో కన్నా ఏరా ఇష్టం.
తాతయ్య గారు చెప్పారు.
గట్టిగా మూడుకోండి.
కరతాళధ్వనులు.
విడిపోలు విడిపోలు కొద్ది తీసుకోండి. విడిపోలు
వేస్తే మూడేసేనన్న ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఏమ్మా
ఇలా చూడు కొద్దిగా ఫోటోలు తాతయ్య.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వరుసగా అక్కడ నిలబడండి.
ఆ రండి.
ఇటువైపు రెండు వైపులు నిలబడితే ఫోటోలో వస్తారు.
గుర్రం శంకరయ్య గారు, పిట్టల దొర.
ఇంకా పైకి ఎక్కమ్మా.
ప్రసూన
కాదు, నువ్వు పొట్టిగా ఉన్నా కాబట్టి
వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఆమె నిలబడు.
అడ్డు అడ్డుగా నిలబడకూడదు.
పోయి ఎక్కడ పోరా? ఆమె నిలబడు.
ఈ మహానుభావుడు కూడా త్యాగరాజ స్వామి గారు నౌకా చరిత్రము అనే నాటకాన్ని రాశారు.
అందుకే
త్యాగరాజస్వామి ఏ కవైనా ఒక కవిత్వం రాస్తే కవిగారు, ఒక నాటకం రాస్తేనే కవి అవుతారు. నౌకా చరిత్రం అనే నాటకంలో అద్భుతంగా రాసి దాన్ని సృష్టింపజేశారు త్యాగరాజస్వామి. తొంభై ఏడు కోట్ల సార్లు రామనామ జపం చేసి ఇరవై నాలుగు వేల కీర్తనలు పాడి మరో రామాయణాన్ని అంటే త్యాగరాజ రామాయణాన్ని సృష్టించిన మహానుభావులు ఎవరంటే త్యాగరాజస్వామి. త్యాగరాజస్వామి అంటే ఒక మనిషి కాదండి. మనము శివుణ్ణి నటరాజు అంటాము, ఈశ్వరుడు అంటాము, రకరకాల పేర్లతో పిలుస్తాం కదా. తమిళనాడులో త్యాగరాజస్వామి దేవాలయం ఉంది. త్యాగరాజస్వామి దేవాలయం అంటే శివుడి దేవాలయం ఉంది. త్యాగరాజు అమ్మ సీతమ్మ గారు ఆ గుడికి వెళ్ళి నలభై రోజులు ప్రదక్షిణాలు చేసి, నాయనా ఇద్దరు పిల్లలున్నారు, ప్రయోజకులు కాలేదు, నా కడుపున ఒక బిడ్డ పుడితే నీ పేరు పెట్టుకుంటాను అని ఆమె మొక్కుకున్నందువల్ల పుట్టిన బిడ్డకు ఆ స్వామి, ఆ శివుడు త్యాగరాజ స్వామి అని పేరు పెట్టుకున్నందువల్లనే సంగీతంలో కానీ, గణితంలో కానీ, జ్యోతిష్యంలో కానీ అనేక ప్రఖ్యాతిగాంచినటువంటి పేరుగాంచి ప్రపంచములో వాగ్గేయకారుల్లో వాక్కు, గేయము, గానము మూడు చేసిన వారే వాగ్గేయకారులు. త్యాగరాజస్వామి అగ్రగణ్యుడుగా నిలిచాడు. తెలుగు భాషకు ఎనలేని కృషి చేశాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుణ్ణి దర్శనం చేసుకున్న వ్యక్తి ఎవరై అంటే త్యాగరాజస్వామి. ఆంజనేయ స్వామి వంశానికి, వాల్మీకి వంశానికి చెందినవారు త్యాగరాజస్వామి. మరి మద్రాసులో ఒక టీ నగర్ మనం అనుకున్నాం, ఇక్కడ కూడా పెట్టాం త్యాగరాజ నగర్ అని. టీ నగర్ అంటే త్యాగరాజ నగరే. మద్రాసులో సినిమా యాక్టర్లున్నా, వ్యాపార సంస్థలున్నా, ఏదున్నా కూడా మద్రాసు అనగానే టీ నగర్ అంటాం, అంటే త్యాగరాజ నగర్. ఈ త్యాగరాజు పూర్వీకులు ఎక్కడి వారే అంటే ప్రకాశం జిల్లా కంభం దగ్గర కాకర్ల వాస్తవ్యులు. చూడండి, మన జిల్లాలో ఉన్నటువంటి చెందినటువంటి వారు మరి ప్రపంచ ప్రఖ్యాతిగాంచడం ఎంత అదృష్టమో చూడండి. శ్రీ త్యాగరాజ పరబ్రహ్మణే నమః. అందరికి అందరికి పూజ చేశారు.
నమో నమః.
దాని శంకరయ్య గారు, దాన్ని మామగారు.